ఇస్తున్నారు కరేజియస్ గా కొంతమంది. వారిని ఎప్పుడూ దేవుడు దీవిస్తాడు. ఇవ్వని టీవీ ఫైవ్ నాయుడు లాంటి వాడు అవినీతిగా ఈరోజు టీటీడీ చైర్మన్ గా ఉంటూ ఒక టీడీపీ నాయకుడై ఉండి చట్టవిరుద్ధంగా ఆయన ఉద్యోగం చేస్తూ పొలిటికల్ ఎఫిలియేషన్ లేకుండా ఉండాలి అని అనేక సుప్రీంకోర్టు సైటేషన్లు ఉన్నాయి. కోర్టులో కేసేస్తాం, ఆయన్ని టీటీడీ చైర్మన్ గా తీసేస్తాం. ముప్పై రోజుల్లో ఆయనకు మార్పు రాకపోతే. నాయుడు గారు అడ్డుకోగలరా? దమ్ముందా ఎవరికైనా? ఒళ్ళు దగ్గర పెట్టుకోండి. నేను ప్రజల కొరకు వచ్చాను. ఆర్టికల్ ఫోర్టీన్ ఈక్వాలిటీ. మీరు షర్మిల తల్లి అక్కడ లేదు, ఇక్కడ లేదు, ఎక్కడ లేదు. ఆవిడికి గంటల లైవ్లు ఇస్తారు. ఎందుకు? మీ ఏజెంట్ కనుక. తెలంగాణలో ఇప్పుడు కవితకి లైవ్లు. ఆవిడ ఎవరు agent? Fifty percent B J P, fifty percent Revanth Reddy agent. ఆవిడికి లైవ్లు ఇస్తారు. నాకెవరు? ఎందుకు? న్యాయం చేస్తున్నాను కాబట్టి, మీకు కాంప్రమైజ్ అవ్వను కాబట్టి, మీతో యుద్ధం ఆపను కాబట్టి. అయితే నాతో ప్రభు ఉన్నాడు, దేవుడు ఉన్నాడు, సత్యం ఉంది, కోర్టులున్నాయి, ప్రజలున్నారు, రైతులు నిరుద్యోగులు ఉన్నారు, కొంతమంది మీడియా ఓనర్స్, యూత్ ఉన్నారు. God bless you all. Thank you very much.